అలా వచ్చారు, ఇలా వెళ్ళారు, మీ వాన్నే ఇక్కడే ఉంటా అన్న రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గంలో వాలిపోయారు. కొద్ది రోజుల క్రితం మరలా కనబడకుండా పోయారు. రాయదుర్గం టికెట్ సీఎం జగన్ నిరాకరించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గంలో వాలిపోయారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కొన్ని రోజులు కళ్యాణదుర్గం టీ స్టాల్లో వైసీపీ నాయకుల ఇంటి వరకు వెళ్లి రాజకీయం ప్రారంభించారు. మీ వాన్నే ఇక్కడే ఉంటా, కళ్యాణదుర్గం నియోజకవర్గంలోనే ఉంటా అన్న కాపు రామచంద్రారెడ్డి కనబడకుండా పోయారు అని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చర్చ నడుస్తోంది. మరలా రాజకీయం రాయదుర్గంలోనే ఆయన సూటి మాటలు వైసీపీ పార్టీకి తగిలేలా మాట్లాడటం, మరలా బీజేపీకి కూడా టచ్లో వెళ్ళటం చూస్తే కాపు రామచంద్రారెడ్డి ఏ పార్టీకి వెళ్లాలో అంటూ సందిగ్ధత ఆయన మధ్యలో ఏర్పడినట్లు రాజకీయ కోణంలో అర్థమవుతోంది. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తా అన్న మాటకు కట్టుబడి ఉంటారా లేక పోటీ నుంచి తప్పుకుంటారా అంటూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రధాన పార్టీ అన్నిటిలోనూ చర్చ నడుస్తోంది. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తే ఇరు పార్టీల్లో ఏ పార్టీకి దెబ్బ పడుతుందో అంటూ ఇప్పటికే కొన్ని పార్టీలు అంచనా వేస్తున్నాయి. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గంలో సుడిగాలి పర్యటనలు చేపట్టి ఇక్కడి నుంచే పోటీ చేస్తానని కూడా ప్రకటించారు. కానీ కొన్ని రోజుల నుంచి ఆయన కళ్యాణదుర్గంలో జాడలేదు, ఎక్కడా కనబడటం లేదు. అసలు ఆయన కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తారా లేదా అన్న క్లారిటీ కూడా రావటం లేదు. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తే ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం జరుగుతుందో వేచి చూడాలి. ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబును తెలుగుదేశం పార్టీ ప్రకటించింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తలారి రంగయ్యను ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించింది. వీరి మధ్యలోకి పోటీగా కాపు రామచంద్రారెడ్డి వస్తారా లేదా వేచి చూద్దాం.